Welcome to praja chaitanyam. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న రాష్ట్ర రాజకీయ పరిస్థితుల గురించి మనతో చర్చించడానికి మంగళగిరి వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ అయినటువంటి బ్రహ్మార్గనారెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, నారా లోకేష్ గారు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా దుమారాన్ని రేపుతున్నాయి. మినిస్టర్ రోజా గారిని ఉద్దేశించి జబర్దస్త్ ఆంటీ గారు అని అనడం ఏ విధంగా చూస్తారు సార్?
దుమారాలంటే అంటే మీ ఫీలింగ్ దుమారం అంటే ఏంటి?
కొంచెం వైరల్ అవ్వడం అనమాట.
కాదమ్మా, దుమారం అంటే అతన్ని అతను హైప్ చేసుకోవటం కోసమా, లేకపోతే ఈ రాష్ట్ర ప్రజానీకానికి అతను ఉపయోగపడే విధంగా మాట్లాడేటటువంటి అంశాలు జనాల్లోకి బాగా లోతుగా వెళ్తున్నాయి అనే అంశమా?
ఎస్,
మీరు మీరు అడిగే క్వశ్చన్లో దుమారం అంటే అర్థం ఏంటి?
అంటే ప్రజల్లోకి బాగా వెళ్ళిందని అర్థం, దాని అర్థం నా యొక్క ఉద్దేశం.
ఎస్, వెళ్తున్నాయి అనేది మీ ఫీలింగ్.
అవును,
ఎట్లా వెళ్తాయి? ఇప్పుడు లోకేష్ బాబు అనేటటువంటి ఆయన మహా అయితే ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారు, గెలిస్తే ఒక ఎమ్మెల్యే అవుతారు, అంతే కదా. లేదనుకుంటే ఏదన్నా ఇంకేదన్నా ఆ పార్టీలో ప్రధాన పోస్టులో ఉంటారు, అంతే కదా. అసలు ఆయన ప్రజాయాత్ర చేయటంలో ఆయన ఏదో యువగళం పెట్టుకున్న తప్పులేదు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి మనిషికి కొన్ని హక్కులు ఉంటాయి, ఆ హక్కుల ప్రకారంగా ముందుకెళ్ళొచ్చు. తన ఫీలింగ్స్, తన మనోభావాలు జనాలతో పంచుకోవడానికి ఒక రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు అది. కానీ అసలు ఆయన ఏ స్టేటస్తో వాగ్దానాలు ఇస్తారు? ఆయన సీఎమా, కాబోయే సీఎమా? పోనీ కాబోయే సీఎం అయినా సీఎం అవుతారా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన ఒక పోర్ట్ఫోలియో నిర్వహించేటటువంటి వ్యక్తి ఆయన, ఆ పార్టీకి సంబంధించి వింగ్లో ఆయన ఒక పాదయాత్ర చేసుకుంటూ వాగ్దానాలు ఇవ్వడానికి ఆయనకి అసలు ఏ విధమైనటువంటి రైట్ ఉందని నేను అడుగుతా ఉన్నా. ఎట్లా వాగ్దానం ఇచ్చి దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలంటే, వాళ్ళ నాన్నగారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఈయన ఆయన దగ్గర కూర్చొని ఈ అంశాన్ని ఇంప్లిమెంట్ చేయండి నాన్నగారు అని చెప్పేసి ఈయన ఆయన చెప్పి తద్వారా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి కదా. అసలు అటువంటిప్పుడు చంద్రబాబు గారు చేయొచ్చు కదా, ఇది లోకేష్ గారు చేయటం ఎందుకు? లోకేష్ బాబు గారు డిజిగ్నేషన్ ఏంటి? చంద్రబాబు గారు నాయుడికి ఏకైక సంతానం ఆ అబ్బాయి, అంతే కదా. అంతకన్నా గొప్పది ఏంటంటే ఎన్టీ రామారావు గారికి కూతురు సంబంధ కూతురు వైపు నుంచి వచ్చినటువంటి పుత్ర సంతానం. ఇంకోటి ఏంటంటే రామారావు గారి మనవరాలకి భర్త. ఈ మూడే కదా. ఒకటి చంద్రబాబు నాయుడు గారికి తనయుడు, ఎన్టీ రామారావు గారు అనేటటువంటి గొప్ప ప్రజాదరణ కలిగినటువంటి ఒక మహానాయకుడికి మనవడు, ఆ మహానాయకుడికి ఒక మనవరాలకి భర్త. ఈ మూడే కదా. ఈ మూడు అంశాలను పట్టుకుని పాదయాత్ర చేస్తున్నాను అని చెప్పగలుగుతాడు ఆయన?
ఇంతేనా ఇంకేమైనా మాట్లాడుకోవాలి మనం? అసలు నువ్వెవరు హామీ హామీలు ఇవ్వడానికి నీకు ఏ రైట్ ఉంది? నీకు ఏ రైట్ మీద హామీ హామీ వస్తున్నావు? ఎట్లా ఒక యాత్ర అనేటటువంటి దాని మీద ముందుకు వెళ్తున్నావు అంటే, రేపు పొద్దున ఎవరన్నా కుర్రాడు అడుగుతాడు, సార్ మీరు దీన్ని మీరు చెప్పేటటువంటి అంశాన్ని ఇంప్లిమెంట్ చే మీరు చేయగలుగుతారా అని. రేపు ఒకవేళ తెలుగుదేశం గవర్నమెంటు అధికారంలోకి వచ్చింది అనుకుందాం, ఈ విషయాన్ని ఎవరిని అడగాలి? లోకేష్ గారిని అడగాల, చంద్రబాబు గారిని అడగాల? ఈ ఒక్కదానికి సమాధానం ఈ రాష్ట్రం గుర్తెరగాలి. ముందు ప్రధానంగా నా మైండ్లో ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటంటే ఆ అంశాన్ని ముందు రాష్ట్రం గుర్తెరగాల. అసలు ఈ అబ్బాయి ఏ డిజగ్నేషన్తో ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాడు? ఒక పార్టీకి ప్రధానమైనటువంటి ఒక పోల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈయన. అదే చంద్రబాబు గారు చేయొచ్చుగా. సరే ఆయన వయసు అయిపోయింది, పెద్ద ఆయన వయసు అయిపోయింది కూడా అనకూడదు, ఒక వయసు వచ్చిన తర్వాత నడవలేరు కాబట్టి, ఆ బాడీలో ఆ స్ట్రెంత్ ఉండదు కాబట్టి బస్సు యాత్ర చేయి, కాన్స్టిట్యున్సీకి ఒక మీటింగ్ పెట్టుకో, పిలువు, ముఖ్యులు అనుకున్న పిలువు, అయ్యా మీ బాధలేంది, మీ మీకు ఉన్నటువంటి గత ప్రభుత్వం మేము చేసింది ఇది, ఈరోజు జరుగుతుంది ఇది, రేపు నేను వీటన్నిటిని కూడా సవరణ చేస్తాను, ఇట్లా చేస్తానని చెప్పేసి ఆయన చెప్పాలి. కానీ ఈయనేంటండి అసలు ఈయన ఉన్నటువంటి హక్కు ఏంటి, అసలు ఏ బేస్ మీద పాదయాత్ర చేస్తున్నాడు అనేది ముందు అసలు ఆ పాయింట్ నాకు వాళ్ళు సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నా. అంటే వాళ్ళని అడిగే అంటే పెద్ద హోదా అది కాకపోవచ్చు, ఆయన ఆయన నేను మీ ద్వారా ఈ అంశాన్ని, నేను మాట్లాడే అంశాన్ని నిజంగా కనుక ఆయన చూసి ఆయన మైండ్లో కనుక వెళ్తే దీన్ని ఒకసారి మననం చేసుకోవాలని అనేది నా ఫీలింగు. మీకు అవకాశం ఏదైనా వచ్చినప్పుడు ఈ పాయింట్ అయితే అడగను ఖచ్చితంగా. ఆంధ్ర రాష్ట్రం అనేది స్పెసిఫిక్గా చెప్పాలంటే తెలంగాణ డివిజన్ అయిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం అనేది చాలా చైతన్యవంతమైంది. అంత ఆషామాషి రాష్ట్రం కాదు ఇది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి అన్ని వనరులు, అంత నాలెడ్జ్ కలిగినటువంటి మేధా సంపద కలిగినటువంటి రాష్ట్రం మంది. నీ వయసుకు నువ్వు వచ్చేసి వాళ్ళు నేను ఏదో చేసేస్తాను, ఏదో నాలుగు మాటలు మాట్లాడుకుంటాను, ఈ పూట అయిపోయింది, రేపు ఇవాళ ఇరవై రోజులు అయిపోయింది, రేపు ఇరవై ఒకటి, ఇంకొక వంద రోజులు పోయిన తర్వాత నూట ఇరవై ఒకటి అవుద్ది, లేదు ఇంకా రెండు వందలు పోయిన రెండు వందలు పోయిన తర్వాత రెండు వందల ఇరవై ఒకటి అవుద్ది. అది కాదు కావాల్సింది. అసలు మనం ఏ టాపిక్ మీద వెళ్తున్నాం, అసలు మనం మనం చేయాలనుకుంది ఏంది, మనం చెప్పాలనుకుంది ఏంది, ముందు మైండ్లో మననం ఉండాలి. అసలు నిజంగా అబ్బాయికి పది సంవత్సరాల నాడు రాజకీయాల్లోకి వచ్చాడు, తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఈ రోజు వరకు కూడా తెలుగు భాషలో ఉండే అక్షరాలు ఎన్ని, ప్రతి ఒక్క అక్షరం ఎట్లా ఉందో రాయగలుగుతాడు అబ్బాయి? ఆ నుంచి బండి రా వరకు నా మనవరాలకి రెండు సంవత్సరాలన్నర, ఆ నుంచి బండి రా వరకు నా మనవరాలు రాస్తుంది, నా మనవరాలు పక్కన అబ్బాయిని కూర్చోబెడదాం, ఆ నుంచి బండి రాల వరకు రాయగలుగుతాడు అనుకుంటే ఎస్, దేనికైనా సిద్ధమే, రాయగలుగుతాడా? పది సంవత్సరాలు అవుతుంది. తెలుగు భాషలో పెద్ద బాల శిక్షలో ఎన్ని అక్షరాలు ఉంటాయి మన తెలుగు భాషలో?
ప్రతి అక్షరాన్ని స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా చెప్పగలుగుతాడు అబ్బాయి? నేను అబ్బాయిని కించపరిచి మాట్లాడట్లా. అబ్బాయి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకుని ఉండొచ్చు, పెద్ద మేధావి అయి ఉండొచ్చు, కానీ మన ప్రాంతీయ భాష ఏదైతే ఉందో ఆ భాష మీద పట్టు సాధించుకోగలిగినప్పుడు నిజమైనటువంటి ఒక నాయకుడిగా ఎదగలుగుతాడు. ముందు అసలు అది నేర్చుకోవాలి. పది నిమిషాలు మీటింగ్ చెప్తే పదకొండు పదాలు తప్పులు దొరుకుతాయి. ఆ తప్పులు కూడా వినరాని మాటలు. డెంగ్యూ అనే పా పదాన్ని ఇంకొక రకంగా మాట్లాడితే పచ్చి బూత్ వచ్చింది మన భాషలో, అవునా కదా? మరి చిన్న చిన్న విషయాల్లోనే కూడా నువ్వు ఇంప్లిమెంట్ కాలేనటువంటి వ్యక్తివి, నేను ఈ రాష్ట్రాన్ని కాబోయేటటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో నేను వారసత్వంగా వచ్చేటటువంటి ఒక సీట్లో నేను కూర్చునేటటువంటి ఒక నాయకుడిని అని చెప్పేసి నీ భాష మీదే పరిజ్ఞానం, భాష మీదే పట్టు దొరకనటువంటి వ్యక్తివి నువ్వు ఏ విధంగా బయటకు వచ్చి హామీలు అవుతావు అని చెప్తున్నా నేను. తప్పు కదా అది. అందుకని ముందు అసలు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా అసలు దీన్ని సవరణ చేసుకోవాలి. ఆయనంటే ఒక గౌరవం ఉంది రాష్ట్రంలో ఈ రోజు వరకు కూడా. సరే, అడ్మినిస్ట్రేషన్లో ఆయనది ఒక వింగు. మనిషికి ఒకప్పుడు ఒక ఒక పౌరాణిక నాటకంలో డివి సుబ్బారావు గారు ఒక రకమైనటువంటి యాంగిల్లో పద్యం పాడతాడు, ఇంకొక ఆయన ఇంకో రజ్యం ఇంకొక పద్యం పాడతాడు. కానీ జనాలు ఏంటంటే ఒక యాంగిల్లో ఒకరిని అర్థం చేసుకుంటారు, ఒక యాంగిల్లో ఒకరిని రిసీవ్ చేసుకుంటారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక గౌరవం ఇచ్చారు కాబట్టి ఇవాళ వరకు కూడా ఒక నాయకుడిగా ఉన్నాడు ఆయన. కానీ అసలు ఈ అబ్బాయికి దానికి సంబంధించి అసలు బేస్ ఏది? ఏ బేసు లేకుండా తగుదనమ్మంట అని చెప్పేసి వచ్చేసి ఏదో నాలుగు ముక్కలు మైండ్లో పెట్టుకొని ఎన్నిసార్లు మాట్లాడి ఇరవై రోజుల నుంచి కూడా అదే మాట్లాడ. మన తెలుగు సినిమాల్లో ఒక ఇంట్రడ్యూసింగ్ ఒక హీరో ఫస్ట్ స్క్రీన్ మీదకి రాగానే ఒక బూట్ కాలు ఇలా పెడతాడు, దుమ్ము ఇలా లేసుద్ది, లేదంటే ఇట్లా కాలు వేసుకుని వస్తాడు. అంటే ఒక ఇంట్రడ్యూసింగ్ అనేది అంత అంత పర్ఫెక్ట్ ఒక యాంగిల్లో షూట్ చేసి ఆ ఫ్యాన్స్కి ఒక ఇంప్రెషన్ కలిగే విధంగా పెడతారు, ఇంప్రెషన్ కలిగే విధంగా పెడతారు. ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఈ రాష్ట్రం ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ దీన్ని నేను ఏ విధంగా మేము క్యూర్ చేయగలను, మా నాన్నగారు నేను సలహా ఇస్తానని చెప్పాలి. ఈ రోజు వరకు కూడా అబ్బాయి మా నాన్నగారు నేను సలహా ఇస్తానని చెప్పాలి, నేను చేస్తాను అంటున్నాడు. అంటే అసలు సీఎం క్యాండిడేట్ ఈయన ఇలానా? వీటన్నిటిని కూడా మననం చేసుకుని అంత పిచ్చోళ్ళేం కాదు మన తెలుగు ప్రజానీకం, అవన్నీ అర్థం చేసుకుంటారు. సమయం వచ్చినప్పుడు ఆ తీర్పు ఏ విధంగా ఇవ్వాలో ఎట్లా ఇవ్వాలనేది ఖచ్చితమైన ఖచ్చితమైనటువంటి తీర్పు ఇస్తారు. చూద్దాం, ఆ విధంగా ఇస్తారని అయితే నేను అనుకుంటున్నా. నేను నేను కూడా చాలామంది టచ్లో ఉంటా. కొన్ని కొన్ని కారణాలు అయితే ఒక రకంగా ఉంటాయి. ఆ అబ్బాయి అయితే నాకు తెలిసి అయితే చాలా మార్పు చెందాలయ్యా, చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. తను ముందు అసలు భాష మీద పట్టు సాధించాలా, భాష మీద పట్టు సాధించాలా. అనర్గళంగా తెలుగు మాట్లాడటం ఎప్పుడైతే నేర్చుకున్నాడో అప్పుడు అతను కొంత నాయకత్వ లక్షణాలు వస్తాయని నేనైతే అనుకుంటాను.